ఇటు రాండి సార్.
అలా ఇక్కడే ఉన్నానా? ఎవరిని రానియొద్దండి. అన్నా, నీకు ఫోటోలు పంపిస్తారు, వినోద్ పంపిస్తారు.
ఇటన్నా కొంచెం చేయండి.
ఏడు వేల రూపాయలు ఉంది పెన్షన్, నాలుగు వేలు పెంచినాము. మళ్ళీ మూడు నెలలు కలిపి వెయ్యి వెయ్యి కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినాము. మీరందరూ సంతోషంగా ఉండాలనేదే చంద్రబాబు నాయుడు గారి కోరిక. అవునా? ప్రజలు మాకు ఓట్లు వేసారా ఓట్లు వేసారా చూడలేదు, అందరికీ సాయం చేయాలనేది మా ప్రభుత్వ ధ్యేయం, తెలుగుదేశం పార్టీ. అవునా? ఎన్డీఏ ప్రభుత్వం. అవునా? సో మీరందరూ సంతోషంగా ఉండండి. అది తమ్మేసుకుంటున్నారా? పనిచేస్తుందా? సాయం తీసుకుంటున్నారా? తీసుకోండి మళ్ళా.
తంబేపించుకుందాం. తంబే.
మీరంతా సంతోషంగా ఉండాలనే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు చేసినాడు పెన్షన్. మూడు సంతోషం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు చాలా శుభదినం. మరి మొన్ననే జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని ప్రజలు ఎంతో ఇష్టంతో గెలిపించుకోవడం జరిగింది. ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల కంటే ముందు ఏదైతే ఇచ్చిన వాగ్దానం, ప్రతి కుటుంబంలో ముసలి వాళ్ళు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, ఇంకా అనేక రకాల అంటే ఒంటరి మహిళ కానివ్వండి, పూర్తిగా ఆరోగ్యం బాగాలేక బెడ్ రిడెన్ అయిన వాళ్ళు కానీ, డప్పు కళాకారులు కానీ, అలాగే మత్స్యకారులు కానీ, ఇలా రకరకాలుగా పెన్షన్స్ స్కీమ్ ఏదైతే ఉందో వాటన్నిటికి కూడా మళ్ళీ నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది గతంలో. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా గౌరవ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జూలై ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా స్వయంగా ముఖ్యమంత్రి గారే వెళ్ళి లబ్ధిదారులకు పెన్షన్ను పంచడం కూడా జరిగింది. ఇది చాలా సంతోషం. మన శ్రీశైలం నియోజకవర్గంలో కూడా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే అన్ని గ్రామాలలో, అన్ని వార్డులలో, అన్ని బూత్ స్థాయిలలో మరి పెన్షన్ కార్యక్రమం ఏదైతే అధికారులు, Telugu Desam party, Janasena party, B J P party cadre అందరూ కూడా కలిసి వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మీ మాదిరి మూడు వేల రూపాయల పెన్షన్ చెప్పి సంవత్సరానికి రెండు వందల రూపాయలు ఇయ్యలే మేము. ఒకటేసారి ఒకటేసారి నాలుగు వేల రూపాయలు పంపిణీ. అది కూడా ఈరోజు నేను ప్రత్యేకంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ మీద దుష్ప్రచారం చేసి పని కట్టుకొని, అవునా, ప్రచారం చేసిన ఇళ్ళకే వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిగట్టుకొని ప్రచారం చేసిన ఒరిజినల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్ళకే వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేసినాం. ఈరోజు లక్షణంగా తీసుకున్నారు, పాపం సంతోషంగా తీసుకున్నారు. ఈ దుర్మార్గులందరూ ఇంత ప్రచారం చేశారు మా మీద, కానీ ఇంట్లో ఆ ముసలి వాళ్ళకి పెన్షన్ ఇస్తామంటే పాపం వాళ్ళ సంతోషంగా ఉన్నారు. కానీ వాళ్ళల్లో కొంతమంది విపరీతమైన దుష్ప్రచారం చేశారు మా మీద. పెన్షన్లు ఇయ్యరు, కట్ చేస్తారు, మీ బురకాలు తీసేస్తారు, మీ మసీదులు కూలగొడతారు, అవునా,
బుర్కాలు తీసేస్తారు.
బీజేపీ బీజేపీ దుర్మార్గం చేస్తుందని చెప్పిన ఏదైతే కుటుంబాలు ఉన్నాయో ఇప్పుడు అటువంటి కుటుంబాల దగ్గరికే వెళ్ళి అందరికీ పెన్షన్లు ఇచ్చినాం. మీ మాదిరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బొట్టు పెట్టి మీరు తెలుగుదేశం పార్టీ, నువ్వు జనసేన పార్టీ, నువ్వు బీజేపీ పార్టీ అని చాలామందికి పెన్షన్లు తీసేసినారు, చాలామందికి రేషన్ కార్డులు తీసేసినారు. సో మేము అటువంటి పనులు చేయం. నేను అందుకే ఇప్పుడు నియోజకవర్గంలో ప్రజలు మమ్మల్ని గెలిపించిన తర్వాత కూడా thanks for vote అని చెప్పేసి కార్యక్రమం పెట్టుకొని ఎక్కడైతే ఏ ఏ బూతులైతే మాకు మెజార్టీ రాలేదో అటువంటి బూతులు, అటువంటి వార్డులలోకి వెళ్ళి ఆ ప్రజలను కలిసి మీరు ఓట్లు వేసినా వేయకపోయినా ప్రజలకు మీకు సేవ చేయాల్సిన అవసరం మాకుంది కాబట్టి తప్పకుండా మీకు కూడా కావాల్సినటువన్నీ చేస్తాం, మళ్ళీ మీ మనసులు గెలుస్తాం, తర్వాత మీతో మళ్ళీ ఓటు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మేము ఈ కార్యక్రమాలన్నీ శ్రీకారం చుట్టినాం. మళ్ళీ ఇప్పుడు ముసలి కన్నీరు కాలుస్తూ ఉన్నారు. ఏమీ కాలేదు, పదహైదు రోజులు కూడా కాలేదు, ఎలక్షన్ జరిగి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే అన్యాయాలు అక్రమాలు జరిగిపోతున్నాయి పాపం తెలుగుదేశం పార్టీ అధికారంలో. ఏం అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయి? బుద్ధి లేని వెదవల్లారా మీరు రాండి ఇప్పుడు ప్రజల్లోకి, సిగ్గుంటే ధైర్యం ఉంటే రా. తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ పార్టీ ఏం చేస్తూ ఉందో చూడండి. ఉన్నవాపులు లెక్క ఇంట్లో ముడుచుకొని కూర్చోవడం కాదు, గెలిచినా ఓడినా ప్రజల తరపున పోరాడాలా. అది పార్టీలు, రాజకీయ నాయకత్వం అంటే రాజకీయ రాజకీయ పార్టీలు అంటే ఏంటివి? మునవాపుల మాదిరి ఇంట్లో కూర్చుండేది కాదు. రండి ఇప్పుడు కళ్ళు తెరుచుకొని చూడండి.
ఏం చేస్తున్నామో ప్రజల్లోకి వచ్చి మేము గెలిచిన వెంటనే ప్రజల్లోకి పోతున్నాం. మీ మాదిరి అధికారాలు చెలాయించని కాదు, పెత్తనాలు చెలాయించని కాదు, ప్రజలకు సేవ చేయడానికి మేము ఉన్నాం. విపరీతమైన దుష్ప్రచారాలు చేసినారు మా మీద. నియోజకవర్గంలో అడ్డంగా సంపాదించినాడు చక్రపాణి రెడ్డి. అవన్నీ కక్కిస్త బిడ్డ అని మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తానా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. చక్రపాణి రెడ్డి చేసిన అక్రమాలు, ఆయన తరపున ఆయన అనుచరులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేసిన అక్రమాలు అన్నీ పీకుతా, వీళ్ళ తోలు తీస్తా, వదిలే ప్రసక్తే లేదు. ఎంతమంది నష్టపోయినారు వీళ్ళ వల్ల. వర్ధన్ బ్యాంకు దురగాతలు అయితేనేమి, శ్రీశైలం దేవస్థానం అయితేనేమి, మహానంది దేవస్థానం అయితేనేమి, ఇంకా చాలా చోట్ల వీళ్ళ అక్రమాలు ఉన్నాయి. మున్సిపాలిటీలో అయితేనేమి, ఇవన్నీ ఒకటొకటి పీకుతాం బిడ్డ, మిమ్మల్ని మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. ప్రజలకు మంచి చేస్తాం,
చూపిస్తాం.
పార్టీలకు అతీతంగా పనిచేస్తాం, మిమ్మల్ని తోలుతీస్తాం. ఈ మూడు కార్యక్రమాలు ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఈ మూడు కార్యక్రమాల్లో వేటిని వదిలే ప్రసక్తే లేదు.
ఒక్క ఎజెండా ఇది.
మీరేమన్నా ఎక్కడో దాక్కుంటాం అనుకుంటున్నారేమో, ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టను నిన్ను.
కలుగుల్లో నా పట్టి తీసేదే.
చక్రపాణి రెడ్డి జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు రా, ధైర్యం ఉంటే. నేను గతంలో కూడా చెప్పినా, నీ గడప గడపకు వచ్చినా వస్తానని చెప్పేసి. దరిద్రుడా, నీకు అప్పుడు ధైర్యం లేదు, పిలుచుకపోయేది. రా, ఇప్పుడు నేను ఎమ్మెల్యేకి పిలుస్తున్నా, నాయమ్మడు రా, పిలుచుకపోతా ప్రజల దగ్గరికి. ప్రజల దగ్గరికి పోదాం రా. ప్రజలకి ఏం చేస్తున్నాము, ప్రజల తరపున ఎట్లా నిలబడుతున్నాము, ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా ప్రజలకు ఎంత సేవ చేస్తామో నాయమ్మడి తిరుగు, ధైర్యం ఉంటారా. మళ్ళీ కూడా ఇప్పుడు కూడా అడుగుతున్నా, సిగ్గు లేకుండా ఇళ్ళలో కూర్చుంటారా? ఓడిపోతే ప్రజల్లోకి రారా, రండి. మళ్ళీ ఈవీఎంలు మోసం చేసినట్టు. నూకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు ఏమైనాయి? నూట యాభై ఒక్క సీట్లు పోయినసారి వచ్చినప్పుడు ఈవీఎంలు ఏమైనాయి? మీ నాయకుడు హిమాలయాలకు పోదాం అనుకున్నాడట, నువ్వు కూడా పోతావేమో చూడాలి. ఇప్పుడు నువ్వు హిమాలయాలకు పోయినా ఇడిచిపెట్టలే నిన్ను. ఈసారి హిమాలయాలకు పోతాడో, ఈ పని ఏదో హిమాలయాలకు పోయేది ముందన్న చేసింటే రాష్ట్రం అన్న బాగుండు, అవునా? పోయినసారి ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే చండాలం చేసేసారు రాష్ట్రాన్ని, సర్వనాశనం చేసేసి ఇప్పుడు హిమాలయాలకు పోతాడంట పాపం. ఏమైనా దోసుకునేంత హిమాలయాలు కూడా దాచిపెడుతున్నాడేమో పాపం. ఏడ ప్రపంచంలో స్థలం సరిపోక హిమాలయాలు కూడా పెడుతున్నాడేమో, ఆడపోయి చూసుకుందాం అనుకుంటున్నాడేమో పాపం. ఎవరిని ఎక్కడ వదిలేది లేదు, తప్పు చేసిన వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. ప్రజలకు న్యాయం చేస్తాం, ఓటేసినా ఓటేయకపోయినా. అదే మా తెలుగుదేశం పార్టీ జెండా అజెండా, ఎన్డీఏ పార్టీ జెండా అజెండా అదే.